ఈ మాట వింటేనే నీతి నిజాయితీ కలిగిన తెలుగుదేశం పార్టీ గుండెలు ఉప్పొంగాల, అవినీతి పార్టీలో కూరుకుపోయిన మనుషులకి గుండెలో రైళ్లు పరిగెట్టాలా, అదే నినాదం అంటే మరొక్కసారి జై తెలుగుదేశం. రాజకీయ చరిత్రలో స్వతంత్రం వచ్చిన తర్వాత నుంచి అణగారిపోయిన తెలుగు ప్రజల అభీష్టాన్ని తెలుసుకొని సంక్షేమం గురించి, అభివృద్ధి గురించి, తెలుగు జాతి గౌరవం గురించి అలనాడు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు పెట్టిన ఒక పార్టీ, అదే ఒక చరిత్ర, అదే ఆ తెలుగుదేశం పార్టీ. ఆ పార్టీ పెట్టి ఈ రోజుకి కూడా తెలుగు ప్రజలు గర్వంగా నిలబడేటట్టుగా చేసిన ఆ మహానుభావుడికి మనందరి తరపున ఘన నివాళులు అర్పిస్తూ, ఈరోజు అదే తెలుగుదేశం పార్టీ ఆశయాలకు అనుగుణంగా ఒక తండ్రి స్థానంలో ఉండి ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నప్పటికీ కూడా, ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నప్పటికీ కూడా, ఎంతోమంది ఎన్నో మాటలు అన్నప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్త గురించి, తెలుగుదేశం పార్టీ నాయకుల గురించి, కార్యకర్తల గురించి, తెలుగు ప్రజల గురించి నేనున్నానని అన్ని అవమానాలు పడి కూడా, మీ అందరి గురించి అవమానాలు పడినా కూడా చెక్కు చెదరని చిరునవ్వుతో మన ఎదురుగా నుంచున్న మన నాయకుడు నారా chandrababu naidu గారికి పాదాభివందనం చేసుకుంటూ, అదేవిధంగా ఈరోజు తండ్రికి తగ్గ తనయుడు, తాతకి తగ్గ మనవడు అంటుంటా. మొన్నైతే తండ్రికి తగ్గ తనయుడని చాలా సందర్భాల్లో నేను నిరూపించిన నా సోదరుడు లోకేష్ బాబు గారు మొన్న మానవత్వం, తెలుగుదేశం పార్టీ అంటేనే మానవత్వంతో కూడిన పార్టీ అని తాతకు తగ్గ తనయుడిగా మొన్ననే నిరూపించిన తను తన సొంత ఖర్చులతో అవయవదానం చేసిన ఒక గుండె మార్పిడి విషయంలో ముందుకొచ్చి నడిపించిన వ్యక్తి నా సోదరుడు అని గర్వంగా చెప్పుకునే మా జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారికి, అదేవిధంగా రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారికి, ముఖ్యంగా ఈ వేదికను అలంకరించిన అతిరథ మహారథులు, ఇందులో నేను చాలా చిన్నదాన్ని, ఎందుకంటే 83వ సంవత్సరం నుంచి కూడా తెలుగుదేశం పార్టీ గురించి ఎన్నో త్యాగాలు చేసి ఈ రోజుకి ఇక్కడికి తెలుగుదేశం పార్టీ ఉంటే మనం ఉన్నామనుకునే విధంగా ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా మరొకసారి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తూ, తెలుగుదేశం పార్టీ కార్యకర్త, నా కోసం పుట్టిన పార్టీ, నా జాతి కోసం పుట్టిన పార్టీ, నా కుటుంబం కోసం పుట్టిన పార్టీ, ఈ పార్టీ జెండా ఎన్ని ఒడిదుడుకులున్నా కూడా కిందన పడకూడదు అని, పడే సందర్భం వచ్చినా కూడా కిందన పడనివ్వకుండా రెండు చేతులతో ఒడిసి పట్టుకొని ధైర్యంగా గుండె నిబ్బరం చేసుకొని గుండెని చీల్చుకుంటూ బయటకు వచ్చిన జెండాను పట్టుకున్న ప్రతి కార్యకర్తకి కూడా పేరు పేరున శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నా. ఎందుకంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ బలం బలగం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే. ప్రతిసారి తెలుగుదేశం పార్టీ అధినాయకుడు మా నారా chandrababu naidu గారు చెప్తుంటే ఒక్కొక్కసారి నాకు 12 సంవత్సరాల రాజకీయ అనుభవం, ఈ రాజకీయ అనుభవంలో చూసిన సందర్భాలు చాలా ఉన్నాయి. మేము పార్టీ క్యాన్వాసింగ్కి వెళ్ళినా, ఎక్కడికైనా మీటింగ్కి వెళ్ళినా పెద్దవాళ్ళిద్దరు ముగ్గురు వచ్చి ఏదైనా పెన్షన్ అడుగుతారేమో, లేకపోతే ఏదైనా హౌసింగ్ స్కీమ్ అడుగుతారేమో అనుకుంటే నా దగ్గరకు వచ్చి చాలా సందర్భాలు, అమ్మ పార్టీ జెండా ఇవ్వమ్మా, మా ఇంటికి కట్టుకుంటానని చెప్పి నా సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. అటువంటి మహానుభావులందరూ ఉండబట్టే 43 సంవత్సరాలుగా ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నా కూడా ఈరోజు పార్టీ నిలబెట్టుకోగలుగుతున్నాం. ముఖ్యంగా తండ్రి స్థానంలో ఉన్నారని ఎందుకు మాట్లాడుతున్నానంటే గౌరవ chandrababu naidu గారి గురించి, ఏదైతే పార్టీ ఈరోజు మన సిద్ధాంతం, పేదరిక నిర్మూలన అని మన సిద్ధాంతం. ఈ నేను కమ్యూనిస్ట్ని కాదు, నేను సోషలిస్ట్ని కాదు, నేను హ్యుమానిస్ట్ని అని చెప్పి ఆ రోజు ఎన్టీ రామారావు గారు చెప్పిన సందర్భం నుంచి ఈ రోజుకి నేను అదే విధంగా ఉంటాను అని చెప్పి ఈరోజు నీతిగా నిజాయితీగా తెలుగు రాష్ట్ర ప్రజలు ప్రపంచవ్యాప్తంగా గర్వపడేలా ఈరోజు ముందుకి విజనరీతో నడిపిస్తున్న నాయకుడు. ఈ సందర్భంగా మనందరికీ కూడా ఒక విషయం చెప్పాలి. 1998లోనే అమెరికాలోని ఇలినాయిస్ గవర్నర్ జిమ్ హెడ్లర్ గారు chandrababu naidu గారి గౌరవార్థం సెప్టెంబర్ 24న నాయుడు డేగా ప్రకటించిన సంగతి ఇక్కడున్న చాలా మందికి తెలియకపోవచ్చు. ఈరోజు చాలా గర్వపడుతున్నా అటువంటి నాయకుడు నాయకత్వంలో ఈరోజు ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా నించున్నా కూడా అది జీవితానికి పరమార్థమే అన్న విషయాన్ని ఈ రోజు నేను గర్వంగా చెప్పగలుగుతున్నా.
తెలుగుదేశం పార్టీ ఏర్పడి ఇప్పటికి 43 సంవత్సరాలు అవుతా ఉంది. అయితే ఈ 43 సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ అనేక ఒడిదుడుకులు ఎదుర్కొంది, ఇందులో ఎటువంటి సందేహం లేదు. అలనాడు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే బలం. నాయకుడు మారొచ్చు, వేరే నాయకుడు రావచ్చు, ఇంకొక నాయకుడు రావచ్చు, కానీ కార్యకర్తలకి అండగా ఉండాలి అనేదే ఈ పార్టీ యొక్క ముఖ్య సిద్ధాంతం. కార్యకర్తలకి అండగా ఉంటేనే ఆ కార్యకర్తల పార్టీని ముందుకు తీసుకెళ్తారు. ఆ కార్యకర్తల ద్వారానే ప్రజలందరికీ ఏదైతే అవసరమో ఆ సమస్యలన్నీ తెలుసుకుంటారు. ఆ సమస్యలన్నీ రాజకీయ నాయకుల దగ్గరకు వస్తే రాజకీయ నాయకులు అన్నింటినీ తీరుస్తారని చెప్పి కార్యకర్తలకి పెద్దపీట వేసింది. ఈ రోజున కోటి సభ్యత్వాలకు పైగా ఈ రోజున టీడీపీని నమ్ముకొని దీంట్లో ఒప్పందం తీసుకున్నారంటే దానికి ప్రధాన కారణం తెలుగుదేశం పార్టీ మీద నమ్మకం, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఉండే నమ్మకం. ఈ రోజున 43 సంవత్సరాల ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటుందంటే ఇది మామూలు ఆషామాష విషయం కాదు. అయితే ఇక్కడ ఒక ప్రత్యేకత ఉంది. అన్ని సంవత్సరాల్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి సంబంధించి రాజకీయ పార్టీలకు ఒక లెక్క అయితే, ఈ సంవత్సరం జరుపుకున్నటువంటి ఈ యొక్క కూటమి పార్టీలో ఉంటూ తెలుగుదేశం ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవడం ఇంకొక లెక్క. అయితే గతంలో జగన్మోహన్ రెడ్డి కన్నటువంటి ముందున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కొన్ని కొన్ని పార్టీలు ఉండొచ్చు. ఆ పార్టీలు గెలుపు ఓటములు సహజం. తెలుగుదేశం పార్టీ గెలవచ్చు, ఓడిపోవచ్చు, ప్రతిపక్షంలో ఉండొచ్చు, ప్రతిపక్షం కూడా లేకపోవచ్చు. కానీ ఏ రాజకీయ నాయకులకి రాజకీయ నాయకులు ఎటువంటి విభేదాలు లేవు, ఏ పార్టీలకి పార్టీల మధ్య అంతర్గత కలహాలు లేవు. అందరూ చక్కగా గెలిచినా ఆ ఓటంలో ఏది కావాలో ఎలక్షన్ టైంలో కనపడే తప్ప అందరూ హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్ అన్నట్టు చక్కగా అన్యోన్యంగా ఉండరు. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత రాజకీయాలన్నీ మార్చేశాడు. ఆంధ్ర రాష్ట్రంలో గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి వ్యవహరించిన తీరు చూస్తే అనేక ఒడిదుడుకులు, రాష్ట్రాన్ని రావణ రాష్ట్రంగా తయారు చేశాడు. రాష్ట్రంలో శాంతి భద్రతలు కరువైపోయినాయి, రాష్ట్రాన్ని అప్పులు ఊబులు కూర్చాడు, ఆర్థిక సంక్షోభాన్ని నెట్టాడు. ఎటు చూసుకున్నా సరే యువత యువకుల పక్కదారులు పట్టేలా చేశాడు. గంజాయి విపరీతంగా పెరిగిపోయింది. అన్నిటికి మించి ఆనాడు ప్రజలు కోరుకున్నది ఏంటో తెలుసా? ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి స్వస్తి పలకాలి, తెలుగుదేశం పార్టీ రాష్ట్రానికి అవసరం ఉందని చెప్పి ప్రజలందరూ గ్రహించి తెలుగుదేశం పార్టీకి ఓట్లేసి గెలిపించుకున్నారు. ఈ రోజున తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఇదే ప్రత్యేకం.
ఈ రోజున తెలుగుదేశం పార్టీ కనుక లేకపోతే ఇంకొక 10 సంవత్సరాల రాష్ట్రం ఎడారిలా మారేది అనడంలో కూడా ఎటువంటి సందేహం లేదు. కూటమి పార్టీకి ఒకటే ఒకటి తెలుసండి, నమ్మితే ప్రాణం ఇస్తారండి. తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ పార్టీ జెండా మోసిన, ఈ పార్టీ కండవాగన మీద ఉన్నా సరే అదొక తెలియని వైబ్రేషన్ మనకు ఉంటుంది. ఆ పార్టీ యొక్క ఆ తోడు మనకు ఉంటుంది. చాలామంది అంటారు, ఏ పార్టీ కార్యకర్తలు సరిగ్గా పట్టించుకోదు, అలా చేస్తారు ఇలా చేస్తారని చెప్పి రకరకాలుగా 100 మాటలు మాట్లాడుకున్న కూటమి ప్రభుత్వం ఎవరిని విడిచిపెట్టదు అన్న మాట ప్రతి ఒక్కరికి అండగా ఉంటుంది. ఎవడెవడో గొట్టంగాడు రకరకాల మాటలు మాట్లాడతాడు, ఇదిగో పార్టీ మిమ్మల్ని వదిలేసింది, chandrababu naidu మోసం చేసాడు, వాళ్ళు మోసం చేశారని చెప్పి అంటారు. కానీ మేము నాయకులు బట్టి కాదు, పార్టీని నమ్ముకుని బ్రతికే వాళ్ళం. తెలుగుదేశం పార్టీ అంటే ప్రాణం ఇచ్చే కార్యకర్తలు ఉన్నారు. ఆ పైగా chandrababu మీద నమ్మకం ఎవడైతే వాగుతున్నాడో ఆ chandrababu naidu గారే కార్యకర్తల కోసం ఈ రోజున ఆ సభ్యత్వంలో ఎన్ని రకాల హామీలు పెట్టారో ఒకసారి చూడండి. అన్ని రకాలుగా మేము పార్టీకి అండగా ఉంటాం, ఆదుకుంటామని చెప్పి chandrababu naidu గారు టీడీపీ సభ్యత్వం తీసుకున్న ప్రతి ఒక్కరికి అండగా ఉంటుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ రోజున చాలామంది బురద జల్లే రాజకీయాలు, కూటమిలు విభేదాలు సృష్టించాలి, తెలుగుదేశం పార్టీని విడగొట్టాలని చెప్పి ఎంతోమంది విపరీతంగా ప్రయత్నాలు చేస్తారు. ఆ ప్రయత్నాలు ప్రయత్నాలుగానే ఉండిపోతే తప్ప వాళ్ళ వల్ల ఉపయోగం లేదు. కానీ తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే, కూటమి పార్టీలో ఈ రోజున తెలుగుదేశం పార్టీ విజయం సాధించిన తర్వాత, chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ యొక్క తెలుగుదేశం ఆవిర్భావ దినోత్సవం 45 సంవత్సరాలు జరుపుకుంటున్నామంటే ఎలనేని కీర్తి తీసుకొచ్చింది ఆనాడు ఎన్టీ రామారావు గారు ఏర్పాటు చేసినటువంటి భిక్షతోనేమో ఈ రోజున మనం అందరం బ్రతుకుతా ఉన్నాం. ఆనాడు ఆ రోజున ఎన్టీ రామారావు గారు కిలో 2 రూపాయల బియ్యం పెట్టినటువంటి పథకాలే ఈ రోజున ప్రతి ఒక్కరిని వాటిని ఆచరింపజేసుకుంటూ ప్రజలకు అండగా ఉంటూ కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా తోడుగా ఉంటుంది. రాబోయే రోజుల్లో కూడా ఇలాగే తెలుగుదేశం పార్టీకి సపోర్ట్గా ఉందాం, మన పార్టీని గెలిపించుకుందాం, ఆంధ్ర రాష్ట్రంలో మనకు కావాల్సిన ప్రతి అవసరం తీర్చుకుందాం, మన సమస్యల పట్ల పోరాడదాం, మనకు కావాల్సిన ప్రతి అవసరం తీర్చుకునేలా chandrababu నాయుడుతో చెప్పి.